మెస్సయ్య నామమునకు మహిమ కలుగును గాక. అందరికీ షలోమ్ అండి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, ఈ సంవత్సరం పస్కా అనేది ఎప్పుడు వచ్చింది అనేది చాలామందికి క్యాలెండర్ విషయంలో చాలా మార్పులు చేసుకుంటూ వచ్చారు. అయితే మనం ఈ సంవత్సరం క్యాలెండరు మొదటి తారీఖు ఏ రోజు వచ్చింది అనేది చూస్తే మనకి 9వ తారీఖు వచ్చింది. అర్థమైందండి? ఏప్రిల్ 9వ తారీఖు ఉగాది. ఆ రోజు మనకి నూతన సంవత్సరం. 9వ తారీఖు అంటే ఎప్పుడు? 8వ తారీఖు సాయంకాలం నుంచి. అర్థమైందండి? 8వ తారీఖు సాయంకాలం నుంచి 9. కాబట్టి 8వ తారీఖు సాయంత్రం నుంచి 1, 2, 3 అలా లెక్క పెట్టుకుంటూ వస్తే 21వ తారీఖు సాయంత్రం అంటే 22. 21వ తారీఖు సాయంత్రం అంటే 22. అది ఎప్పుడు వచ్చింది మనకి? ఆదివారం సాయంకాలం. ఆదివారం సాయంకాలం నుంచి సోమవారం సాయంత్రం వరకు 22వ తారీఖు, మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత సోమవారం సాయంత్రం నుండి మంగళవారం సాయంత్రం వరకు 23వ తారీఖు. అంటే పులియని రొట్టెల పండుగ మొదటి దినం. ఈ ఆదివారం సాయంకాలం నుంచి సోమవారం సాయంత్రం వరకు పస్కా 24 గంటలండి, 3 గంటలు కాదు. అర్థమైందండి? సాయంకాలం అంటే 2 సాయంకాలాలు ఉన్నాయి. బిగినింగ్ చెప్తున్నాం మనం. ఆరంభ సాయంకాలము, అంతిమ సాయంకాలం. ఆరంభ సాయంకాలము, అంతిమ సాయంకాలం అని 2 సాయంకాలాలు ఉన్నాయి. కాబట్టి ఆదివారం సాయంకాలం నుంచి సోమవారం సాయంత్రం వరకు పస్కా, అది 22వ తారీఖు. 22వ తారీఖు అంటే 21వ తారీఖు సాయంత్రం నుండి 22వ తారీఖు సాయంత్రం వరకు. తర్వాత ఇక పులియని రొట్టెల పండుగలు ఎప్పటి నుంచి వచ్చినాయి? సోమవారం సాయంత్రం నుంచి మంగళవారం సాయంత్రం వరకు పులియని రొట్టెల పండుగ ఒకటి, మంగళవారం సాయంత్రం నుండి బుధవారం సాయంత్రం వరకు పులియని రొట్టెల పండుగ 2. ఏమండి, మళ్ళీ బుధవారం సాయంత్రం నుంచి గురువారం సాయంత్రం వరకు పులియని రొట్టెల పండుగ 3, గురువారం సాయంకాలం నుండి శుక్రవారం సాయంకాలం వరకు పులియని రొట్టెల పండుగ 4, శుక్రవారం సాయంకాలం నుంచి శనివారం సాయంకాలం వరకు పులియని రొట్టెల పండుగ 5, శనివారం సాయంకాలం నుండి ఆదివారం సాయంకాలం వరకు పులియని రొట్టెల పండుగ 6, ఆదివారం సాయంకాలం నుండి సోమవారం సాయంకాలం వరకు పులియని రొట్టెల పండుగ 7. పులియని రొట్టెల పండుగ 7 దినాలు, పస్కా పండుగ ఒక దినము. మొత్తం అన్నీ కలిపి ఏంటండి? 8 దినాలు. మనం 8 దినాలని బైబిల్ ప్రకారం చెప్తున్నాం. కానీ ఆల్మోస్ట్ చాలా సంఘాల వాళ్ళు 7 దినాలే చేస్తున్నారు. 7 దినాలే చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏమంటారంటే మనం తప్పు అంటారు.
మనం తప్పు అయితే వాళ్ళు రైటేనండి. మీకు ఇప్పుడు చెప్తున్నా, అప్పుడు చెప్తున్నాను. మనం రైట్ అయితే ప్రపంచం అంతా తప్పే. అర్థమవుతుందా మీకు? ఇదిగో చూడండి, ఇక్కడ చార్ట్ గీసాం కదా. నీసాను 14వ తారీఖు ఆరంభం అంటే ఒక రోజు సాయంత్రం నుండి మరుసటి సాయంత్రం వరకు ఒక రోజు. ఎన్ని గంటలు? 24 గంటలు. ఒక డే అంటే 24 గంటలు. అంతేగాని ఈ 3 గంటల తర్వాత 3 గంటల దగ్గర నుంచి లెక్కెట్టి తర్వాత రోజు అయిపోయిందని చెప్పేసి 15లోకి రావడం, 14వ తారీఖు సాయంకాలం is equal to 15 అని చెప్పడం అనేది 100కి 100% అబద్ధ బోధ అనమాట అండి. 14వ తారీఖు సాయంకాలం is equal to 15 అని చెప్తున్నారు. అది చాలా తప్పు అనమాట అండి అది. కాబట్టి 14వ తారీఖు సాయంకాలం అంటే ఎప్పుడది? అది చూసారా అక్కడ టైమింగు. అదే సాయంకాలంలో మెస్సయ్య గారు పస్కాని సిద్ధపాటు చేయమని చెప్తారు శిష్యులకి. అప్పుడు వాళ్ళు సిద్ధం చేసినప్పుడు ఆ సాయంకాలం ముందు ఆయన శిష్యులతో ఆయన భోజనమునకు కూర్చుండెను అని ఉంటుంది. అది ఏ సాయంకాలము? 14వ తారీఖు ఆరంభ సాయంకాలం. నేను ఆరంభ అంతిమ ఆరంభ అంతిమ అని ఎందుకంటున్నానంటే చాలామంది మూర్ఖులకి అర్థం కావట్లేదండి. బైబిల్ చదువుతున్న మూర్ఖులకి, మనకు కాదు, చాలామందికి అర్థం కావట్లా. అది ఆరంభ సాయంకాలంలో జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది? ఆయన ప్రార్థన చేయడానికి గెత్సెమనే తోటలోకి వెళ్తాడు. తోటలోకి వెళ్ళిన తర్వాత ఇస్కరియోతు యూదా ఏం చేస్తాడంటే ఆయన్ని పట్టిస్తాడు. ఆ రాత్రి అంతా అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. తిరిగిన తర్వాత ఉదయం 9 గంటలకి చూడండి అక్కడ, ఉదయం 9 గంటలకి ఆయన్ని సిలువ వేశారు, లేదా మ్రానుకి ఎక్కించారు. మ్రానుకి ఎక్కించిన తర్వాత 3 గంటలకి రమారం 3 గంటలకైనా చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆరవక ముందు ఆయన్ని సమాధి చేశారు. ఎందుకు ఆరవక ముందు సమాధి చేశారు అంటే పులేని రొట్టెల పండుగ వచ్చేస్తుంది. పులేని రొట్టెల పండుగ యొక్క మహావిశ్రాంతి దినం, ఫస్ట్ డే 15వ తారీఖు ఫస్ట్ డే మహావిశ్రాంతి దినం కాబట్టి ఆ దినం రాకముందుగానే తీసుకెళ్ళిపోయి ఆయన్ని సమాధిలో పెట్టారు. ఆ సాయంకాలం అని అక్కడ ఉంటారు. ఆ సాయంకాలం ముందు అరిమతయ యోసేపు వచ్చి యెషువ శవాన్ని అడుగుతాడు, యెషువ యొక్క దేహాన్ని అడుగుతాడు. అప్పుడు పిలాతు ఆయన యొక్క శవాన్ని ఈ అరిమతయ యోసేపుకి అప్పగించాడని చెప్పి మనకు వాక్యంలో కనిపిస్తూ ఉంటుంది. ఆ ప్రకారంగా కింద చూడండి, కింద భాగంలో చూస్తుంటే పడుకున్నాడు చూసారా, సమాధిలో పెట్టేశారు. ఎప్పుడు సమాధిలో పెట్టేశారు? 14వ తారీఖు 3 గంటల తర్వాత 6 గంటల లోపల ఆయన్ని సమాధి చేశారు. మరుసటి దినం ఏ దినము? 15వ తారీఖు అందరూ మన మామూలుగా విశ్రాంతి దినం కాబట్టి పులిహోర రొట్టెల పండుగలో ఉన్నారు. ఇది అర్థమైతే మీకు ఈజీగా అర్థమవుతుంది.
చాలామంది మూర్ఖులకు అర్థం కావట్లేదు. ఎందుకంటున్నానంటే ఎంఏ చదువుకున్న మాస్టర్కి అర్థమై సావలేదండి. ఇది చెప్పినా వినడవు, చెప్పినా వినడవు. నామపౌలను ఒకడు ఉన్నాడు, అతను అదే పరిస్థితి. 14వ తారీఖు సాయంకాలం ఇచ్చుకోడు, 15వ తారీఖు సాయంకాలం అంటాడు. మొన్న మీరు చూశారు కదా, 14వ తారీఖు పస్కా పండుగ నీసాను 15 అని ఒక వాల్ పోస్టర్ మనకు వచ్చింది. అర్థమైందండి? అంటే పస్కా పండుగ 15 14? ఎన్ని సంవత్సరాలు? 5 సంవత్సరాలు చెప్తున్నాను. నీసాను 14వ తారీఖు పస్కా పండుగ. పస్కా పండుగ వేరు, పులియని రొట్టెల పండుగ వేరు. అది ఇది కాదు, ఇది అది కాదు, అది వేరు ఇది వేరు అని చెప్తుంటే అదే ఇది, ఇదే అది అంటారు. అదే ఇది కాదండి, అదే ఇది, ఇదే అదైతే మనం కూడా అలాగే చేద్దాం. కానీ 14 14, 15 15
రెండు పండుగలు వైవిధ్యం ఉందండి, తేడా ఉంది,
కంపల్సరీగా తేడా ఉంది. కనుక ఈ విధంగా మనం ఈ యొక్క వాక్యాన్ని చేసుకుంటూ వెళ్తున్నాం. అయితే ఇక్కడ చాలామంది మేధావులు ఉన్నారు. కొంతమంది మేధావులు అంటే మూర్ఖులు అంటున్నాను కదండి. ఎందుకు మూర్ఖులు అంటున్నానంటే, పాత నిబంధన కాలంలో చేసిన పస్కాకి క్రొత్త నిబంధన కాలంలో చేసిన పస్కాకి చాలా తేడా ఉందండి.
చాలా తేడా ఉంది.
ఈ తేడా చాలామందికి అర్థం కావట్లా. అర్థం కాక నటిస్తున్నారు లేకపోతే అర్థమై నటిస్తున్నారు మనకు తెలియదు. కానీ ఈ క్రొత్త నిబంధన పస్కాలో ఏమండి వింటున్నారా? చాలా జాగ్రత్తగా ఉందండి, ఎక్కువసేపు చెప్తున్నాను. మెస్సయ్య గారు ఏం చెప్పారంటే, ముందు ఒకరి పాదాలు ఒకరు కడుక్కోమని చెప్పారు.
అవునండి,
తర్వాత రొట్టి ద్రాక్షరసం మాత్రమే ఇచ్చారు.
అవునండి,
అంతేగాని అక్కడ మాంసం ముక్కలు కానీ చేదు కూరలు కానీ, అర్థమైందండి, లేకపోతే ఈ కర్ర పట్టుకుని కంగారు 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 కంగారుగా తినడం కానీ ఇలాంటివి ఏమీ కూడా అక్కడ లేవు, అక్కడ లేవు.
అవునండి. ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, ఉప్పు నీళ్ళు చేయలేదు. అవునండి,
కాబట్టి ఇప్పుడు వీళ్ళు చాలామంది వీళ్ళు యూదులు కాకపోయినా యూదుల్లాగా వేషం వేస్తూ సెదార్ ప్లేట్ అని, సెదార్ ప్లేట్ అంటారు, సెదార్ ప్లేట్ అని ఒక ప్లేట్ తయారు చేశారు. అసలు ఒరిజినల్గా ప్లేట్లో పెట్టి మెస్సయ్య గారు ఎవరికి పెట్టలేదు.
పెట్టలేదు.
మొట్టమొదటి మాట మీరు గ్రహించవలసింది ఏంటంటే, ఆయన ఒక రొట్టె పట్టుకుని విరిచి ఇచ్చాడు, కానీ ప్లేట్లో పెట్టి ఇదిగో మీ ప్లేట్ అంతా మీరు తినంటారా బాబు అని చెప్పి ఒక్కొక్కడికి ఒక్కో ప్లేట్ ఇవ్వలేదండి ఆయన.
అవును, అవును, అవునండి.
అలాగే ద్రాక్షరసం కూడా ఇదిగో నేను మీ కొరకు చిందించున్న నా రక్తం అని చెప్పి ఆ పాత్రలో తీసి ఆయనకి ఇచ్చాడు. ఆ పాత్ర వాళ్ళు అలా పంచుకుంటూ తాగాడు. అర్థమైందండి? కాబట్టి 3 గ్లాసులు లేకపోతే 4 గ్లాసులు లేకపోతే గ్లాసు నిండాను వేసి ఓ కోడిగుడ్డు ఏమండి, తర్వాత ఒక చేప తలకాయ, ఒక చేదైన కూర అంటే కాకరకాయ వేపుడు, ఇంకా ఏ చేదు కూరలు ఉంటాయి కదండి, అవి కానీ ఇలాంటి ప్లేట్ నిండా పెట్టి ఒక కోడిగుడ్డు కూడా పెడుతున్నారు.
ఉల్లిపాయలు, ఒక
ద్రాక్షరసం వేసి ఒక చపాతీ పెట్టి ఇది పస్కా అని చెప్తున్నారు. దాన్ని అది పస్కా కాదు, ప్రభురాత్రి భోజన సంస్కారం కూడా కాదు.
అంతే అండి.
అర్థమైందండి? అంటే అది పస్కాకి చెందదా, అది ఇటు ఇది ప్రభురాత్రి భోజనానికి కూడా చెందదు.
చాలా
ఎందుకంటే ఇక్కడ ఈయన ఇచ్చింది చూడండి, అక్కడ పాదాలు కడిగిన తర్వాత మాంసం ముక్కలు పెట్టాడా?
అవునండి. పెట్టలేదు.
మాంసం లేదు అక్కడ.
లేదు.
తర్వాత చేదు కూరలు ఉన్నాయా?
లేవు.
లేవు. కోడిగుడ్డు ఉందా?
లేదు.
లేదు. ఇలాంటి ఏమీ కూడా ఇక్కడ లేవు. కొన్ని ప్లేట్లలో పెట్టించాడా?
ఇవ్వలేదు.
ప్లేట్లలో పెట్టి ఇవ్వలేదు. మరి ఇవన్నీ ఆయన చేయలేనప్పుడు, నాకు మాదిరిగా మీరు చేయమని అన్నప్పుడు, ఇది ఆయన చెప్పిన మాటలు మానేసి వీళ్ళు ఇష్టపడినలా పాత దాంట్లో కొంత, కొత్త దాంట్లో కొంత తీసుకుని అటు కాదు ఇటు కాకుండా దాన్ని ఏమంటారండి, మిక్స్డ్ అంటారు దాన్ని.
ఏడు సంవత్సరాలు
ఈ మిక్స్డ్ చేసేసి దాన్ని ఒక ప్లేట్లో పెట్టి మళ్ళీ పెద్ద స్టైల్గా ఆడవాళ్ళందరికీ ఒక్కో ప్లేటు అంటే ఓ లైన్గా, మగవాళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక్కో ప్లేటు.
చేపించారు.
ఏంటిది? ఏంటిది చూసి వాళ్ళకి ఎలా ఉందండి ఇది?
వేస్తారు.
ఏంటి ఆ పరిచర్య ఏంటి? దాన్ని అసలు ఏమంటారు? తర్వాత ఆయన పేరు చెప్పకుండా ఉండడం, ఇవన్నీ కూడా చాలా దుర్మార్గమైన పనులు అనమాట అండి. 14వ తారీఖు అంటే 15వ తారీఖు అంటే ఏ రోజు ఏంటో కూడా తెలియట్లేదా? ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండడం వలన ఏమవుతుందంటే ఏది నిజమో ఏది అబద్ధమో జనాలకు తెలియట్లేదంట. జనాలకు ఎందుకు తెలియట్లేదంటే జనాలు కూడా ఎవడేం చెప్పినా తలకాయ ఊపడమే తప్ప అది నిజమా అబద్ధమా, నిజమా అబద్ధమని పరిశీలన చెయ్యాలి.
చేయరు.
పరిశీలన చేయట్లేదు. పరిశీలన చేస్తే తెలుస్తుందండి. అలా మనం పరిశీలన చేసుకుంటూ వెళ్ళాం కాబట్టి ఈరోజు ఏం చెప్తున్నామంటే వాళ్ళు తిన్నది పస్కా కాదు, పులియని రొట్టెల పండుగ రోజున ఏవేవో తినేశారంతే. ఒక చపాతి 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 తిన్నాడని ఉందా బైబిల్లో? ఒక రొట్టె ముక్క ఇచ్చాడని ఉంది. రొట్టె ఇచ్చాడా? రొట్టె ముక్క ఇచ్చాడా?
రొట్టె ముక్కలు ఇచ్చారు.
ఏ రొట్టె ముక్క ఇచ్చేటప్పటికి వాళ్ళు సాతాను ప్రవేశించి తెస్తారు యూదాలో, ఆ ముక్క తీసుకుని వెళ్ళిపోవడం ఉంది.
అవును.
అంతేకాని చపాతి ఇచ్చాడని ఉందా?
ఎక్కడ లేదు.
కొంచెం చేదు కూరలు ఏమన్నా కాకరకాయ ఏమన్నా ఫ్రై చేసి పెట్టాడు అక్కడ? కోడిగుడ్డు ఇచ్చాడా?
వాడి ప్రసాదం
ఇంకా చాలా పెడుతున్నారండి. ఆ ప్లేట్ నిండా ఏయో పెట్టేసి అసలు అది ప్రభురాత్రి భోజన సంస్కారం కాదు, అసలు అది పస్కా కూడా కాదు.
అదే. అవును.
అలా యూదుల్ని చూసి యూదులు చేస్తారు అలాగా. వాళ్ళు ఎందుకు చేస్తారంటే యూదులు మెస్సయ్యని వాళ్ళు నమ్మరు కాబట్టి పస్కా ఎందుకు చేస్తారంటే మా పితరులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఇలా ఇలా జరిగింది కాబట్టి దానికి సూచనగా మేము చేస్తున్నాము.
అది అది జ్ఞాపకార్థం.
అప్పుడు వాళ్ళు ఒక్కొక్క మేక పిల్లను కోసుకున్నారు.
అప్పుడు ఇది కూడా తప్పేదండి. ఒక ముక్క కాదు మాంసం ముక్క. కుటుంబానికి ఒక మేక సరిపోతే ఒక మేకను కోసుకోవాలి. కుటుంబానికి 2 మేకలు అవసరమైతే 2 మేకలు కోసుకోవాలి. ఆ మేకను కూడా లేవీలే కొయ్యాలి. అర్థమవుతుందండి? ఎవడు పడితే వాడు కొయ్యకూడదు. ఈ విధంగా ఆ పస్కా తినడానికి సున్నతి కావాలి, కానీ ఈ పస్కా తినడానికి సున్నతి అవసరం లేదు.
అవును,
ఈ డిఫరెన్స్ కూడా తెలియట్లేదండి. అక్కడెక్కడ కూడా కాళ్ళు కడుక్కున్నట్టుగా లేదు.
అవునండి.
అక్కడెవరు కూడా కాళ్ళు కడుక్కోలేదు. ఒక కర్ర పట్టుకుని కంగారు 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 కంగారుగా కాల్చిన మాంసం తిన్నారు. వండుకున్న మాంసం కాదు అది. అర్థమైందా? వండుకున్న మాంసం కాదు, కాల్చిన మాంసం తిన్నారు. ఈ విధంగా అక్కడ వాళ్ళు చేసిన దానికి ఇక్కడ ఈయన ఇచ్చిన దానికి ఏ విధమైన సంబంధము లేదు.
లేదు, ఒకదానికి
ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. ఎలాంటి సంబంధం లేని విషయాలన్నింటినీ కూడా అబద్ధ బోధకులు అంటారండి. వీళ్ళని ఏమంటారండి?
అబద్ధం
అబద్ధ బోధకులు అంటారు. ఇటు యూదులంటే యూదులు కాదు, పోనీళ్ళు అన్యులంటే అన్యులు కాదంట, క్రైస్తవులు అంటే క్రైస్తవులు కాదంట. మరి ఎవరైనా యూదులంటే ఎవరు?
యూదేకులు.
యూదయ తల్లిదండ్రులు పుట్టిన వాళ్ళే యూదులు అంటారు. మనం ఎవరము?
అన్యులు.
మనం అన్యులు,
అన్ని జనం
మనం అన్యజనులు.
మనం యూదులం కాదు.
అన్యజనులు.
ఏదేదో నక్క అంటే అండి ఏదో వాతలు పెట్టుకుందంట.
పొలంజులు.
పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందంట.
చిరుతపులిని చూసి
పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందంట మాత్రాన అది పులి అయిపోద్దా?
అవును
నెత్తి మీద కిప్ప ఒకటిని సాలు ఒకటి వేసుకుని తర్వాత సొంత చేంజ్ చేసుకుంటే యూదులు అయిపోతాడు.
అవును అవును.
అక్కడ నన్ను బైబిల్ ఎక్కడ ఉందా?
అయిపోయింది.
అలాగా ఉందండి? మరి ఏంటి ఇదంతా?
వేషధారణ
ఇదంతా ఏంటంటే మోసం,
వేషధారణ, మోసం, వేషం,
మోసమును వేషధారణ.
వేషధారణ.
కాబట్టి ఇలాంటి మోసగాళ్ళకి వేషధారులకే రోజులు. ఇప్పటికీ కూడా పస్కా ఎప్పుడు చేస్తున్నారని అడుగుతుంటే వాళ్ళు చాలామంది ఎప్పుడు చేశారంటే పస్కా 23వ తారీఖు కూర్చున్నారు.
15.
చాలామంది 23వ తారీఖు కూర్చున్నారు. ఎందుకని? మనం 22 నైట్ కూర్చున్నాం, 22 కూర్చున్నాం, వాళ్ళు 23 కూర్చున్నారు. మనం 14వ తారీఖు కూర్చుంటే వాళ్ళు 15వ తారీఖు కూర్చున్నారు. అర్థమవుతుందండి మీకు?
అర్థమవుతుందండి.
ఈ 14వ తారీఖు ఏమో పస్కా అయితే వాళ్ళు పస్కా రోజున పస్కా చేయలేదు. వాళ్ళు ఎప్పుడు చేశారు?
అయిపోయింది.
పస్కా అయిపోయిన తర్వాత పులియని రొట్టెల పండుగ రోజున చేశారు పస్కా అని. కానీ అది పస్కా కాదు, వాళ్ళు పెట్టుకున్నది అనమాట.
వాళ్ళు పెట్టేసుకుంటున్నారు.
కనుక ఇలాంటి వాళ్ళందరి వలన కూడా అనేక మంది విశ్వాసులు దారి తప్పిపోయారండి. శుభ్రంగా అదేంటిది అన్నం తిన్నారు, ఇది తింటున్నారు. అది అన్నం తిన్నారు కదండి, ఓ చపాతి, ఇంత మాంసము ముక్క, ఓ కోడిగుడ్డు, ఇంకా ఏవో స్వీట్లు, ఉల్లిపాయ,
ఉల్లిపాయ, ఉప్పు నీరు, చేదుకూర,
ఉప్పు నీరు, చేదుకూరలు, ఇంకా ఏమున్నాయండి?
ఇంకా ఉన్నాయండి.
ఇంకా ఏ మొత్తం ఒక 10, 15, 20 ఎన్నో ఉన్నాయి ఐటమ్స్.
చేప,
అన్ని ఐటమ్స్ తినాలంట.
అదే అండి.
అన్ని ఐటమ్స్ పెట్టాడండి ఈయన.
ఏమండి బైబిల్ చదువుతున్నారా, ఏం చదువుతున్నారా వాళ్ళు? అన్ని ఐటమ్స్ పెట్టాడు ఆయన. మరి అన్ని ఐటమ్స్ ఆయన పెట్టలేనప్పుడు వీళ్ళు ఎందుకు తీసుకొచ్చి అలాంటివి పెడుతున్నారు? ఆలోచన చెయ్యాలి. ఒక రోజే మారిపోయింది.
మార్చేసుకున్నారండి. మా దేవుడి ప్రకారం మారలా, వాళ్ళు మార్చేసుకున్నారు.
అర్థమైందండి? మరి అలా మార్చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతూ పైగా మరి మనల్ని తప్పు అంటామంటే ఏంటది? అది ఎంతవరకు కరెక్ట్? అది ఎంతవరకు కరెక్టు? క్రైస్తవుల ఆచారము యూదుల ఆచారము ఒకటేనంటే అసలు క్రైస్తవుడు ఎవడు, యూదుడు ఎవడు?
అది
యూదుడికి క్రైస్తవుడు, అసలు క్రైస్తవుడు అనే పదమే లేదు బైబిల్లో. ఒరిజినల్ బైబిల్లో క్రిస్టియన్ అనే పదం లేదండి. మెస్సియానిక్ అని ఉంది, మెస్సియాని వెంబడించేవారని. కాబట్టి క్రైస్తవుడు వేరు యూదులు వేరు అంటే వీళ్ళందరూ యూదులు కాదు, వీళ్ళ మెస్సియాన్ని నమ్ముకున్న అన్ని జనులు. మనం కూడా మెస్సియాన్ని నమ్ముకున్న అన్ని జనులమే మనం. అంతేగాని మనం మెస్సియాన్ని నమ్ముకున్న యూదులు కాదు. యూదులు రెండు రకాలు. ఒకటి మెస్సియాన్ని నమ్మలేని యూదులు, మెస్సియాన్ని నమ్మిన యూదులు.
అవునండి,
అపోస్తులందరూ మెస్సియాన్ని నమ్మిన యూదులు.
అవునండి.
కాబట్టి మెస్సియాన్ని నమ్మలేని యూదులు ఏం చేస్తారంటే వాళ్ళ మేక పిల్లలను కోసుకుని చేదు కూరలు పెట్టుకుని అవన్నీ పెట్టుకుని అక్కడ కూర్చుని తింటారు అది. కానీ మెస్సియాన్ని నమ్మిన అన్యజనులు, మెస్సియాన్ని నమ్మిన యూదులు ఏం చేస్తారంటే ఒకరి పాదాలు ఒకరు కడుక్కుని రొట్టి ద్రాక్షారసం మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని బట్టి ఆలోచించండి పరిస్థితి ఎలా ఉందో. ఏ విశ్వాసులు కూడా ఏ విధమైన పరిస్థితుల్లో ఉన్నారో, మోసపోతున్నారో లేదా. వాళ్ళ బోధకులు కూడా మోసపోతున్నారండి. ఎంచేతంటే బాప్తిసం తీసుకోరు, సున్నతి పొందుతారు. ఎక్కడ సున్నతి పొందమని ఎక్కడ కూడా బైబిల్లో లేదు.
లేదు,
ఈ రొట్టి ద్రాక్షారసం తీసుకునే వాళ్ళు సున్నతి పొందవలసిన పని లేదు. కానీ అక్కడ పాత నిబంధనలు మాత్రము వాళ్ళ అదేంటి మేకను కోసి దాని యొక్క రక్తం తీసుకెళ్ళి గడపలు కంటించి ఈ విధంగా చేయాలి కదా, వాళ్ళు మాత్రం కంపల్సరీగా సున్నతి పొందాలి.
ఇవన్నీ
అర్థమైందా సార్? సూర్యాపేట సహోదరులు, మీకేమైనా అర్థమవుతుందా నేను చెప్పింది? నేను ఎక్కడ తప్పు చెప్తుంటే చెప్పండి, ఇదిగో సార్ మీరు ఇక్కడ తప్పు చెప్తున్నారని. మీకేంటంటే ముఖ్యంగా అర్థమవుతుంది, పాత నిబంధన పస్కా ఎలా చేశారు, క్రొత్త నిబంధనల పస్కా ఎలా చేశారు. ఇప్పుడు అర్థమైంది మీకు? పాత నిబంధనలు ఎలా చేశారు?
పాత నిబంధన ప్రకారం చేస్తే దానికి ఇది లేదండి,
ఒక మేక పిల్లని కానీ ఒక గొర్రె పిల్లని కానీ, అంటే ఆ ఇంటికి సరిపడ్డ ఒక మేక పిల్ల అవ్వచ్చు, రెండు మేక పిల్లలు అవ్వచ్చు, మూడు మేక పిల్లలు అవ్వచ్చు, నాలుగు అవ్వచ్చు. ఆ ఇంటికి సరిపడ్డాను కొన్ని మేక పిల్లలు తీసుకోవాలి.
దాంట్లో రక్షణ లేదు కదండి.
ఏంటంటే తర్వాత కంకర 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 నిప్పుల మీద కాల్చాలి. ఆ రాత్రి తినేసిన తర్వాత మిగిలిపోయిన దాన్ని మళ్ళీ ఉదయం ఏం చేయాలి?
గొయ్యి తీసిన గొయ్యి
గొయ్యి తీసి కప్పెట్టడం లేదా కాల్ చేయడం చేయాలి. అది ఆ తర్వాత మళ్ళీ పులియని రొట్టెల పండుగలో, ఆ పులియని రొట్టెల పండుగ 7 రోజులు మళ్ళీ పులియని రొట్టెల పండుగలు పులియని రొట్టెలు తినాలి.
రావాలి
మరి ఇక్కడ అలా చెప్పలేదు మెస్సయ్య గారు. ఆయన ఏం చెప్పాడు? కేవలం ఆయన దేహాన్ని, ఆయన శరీరాన్ని, ఆయన శరీరాన్ని తింటూ ఆయన రక్తాన్ని త్రాగమని చెప్పి దానికి సాదృశ్యంగా రొట్టెను ద్రాక్షారసం మాత్రం ఇచ్చాడు.
మాత్రమే.
తర్వాత ఒకరి పాదాలను ఒకరు కడుక్కోని చెప్పాడు.
రొట్టెని విరిచి
మరి ఇది ఎంత సింప్లిఫై చేస్తే దీన్ని మళ్ళీ తీసుకెళ్ళి దాంట్లో పెట్టి పస్కా తినాలంటే కంపల్సరీగా సున్నత పొందాలి. ఎవరు చెప్తున్నాడంటే వీళ్ళకి ఈ తప్పుడు బోధలు? తెల్ల బట్టలు వేసుకుని, కిప్పాలు పెట్టుకుని, నెత్తి మీద టోపీలు పెట్టుకుని, యూదులు కాకపోయినా యూదుల్లాగా వేషం వేసి ఏమంటే ఈ పనులు చేయడం వలన పరలోకం వెళ్తారా నరకానికి వెళ్తారా?
పరంతటి సంబంధం లేదు,
పరలోకానికి వెళ్ళటానికి లేదు, ఆస్కారం లేదు. ఎందుకంటే ఆయన చెప్పిన కమాండ్మెంట్ కాదు ఇది, ఆయన చెప్పిన ఆజ్ఞ ఏమి కూడా ఇది కాదు.
సంబంధం లేదండి అసలు.
అర్థమవుతుందండి? కనుక చాలా జాగ్రత్తగా మీరు అన్నారు. తర్వాత హెబ్రీ పాటలు పాడటం. హెబ్రీ పాట పాడితే ఎవరికి అర్థమవుతుంది?
వాళ్ళకే అవుతుంది,
హెబ్రీలో ప్రార్థన చేస్తే ఎవరికి అర్థమవుతుంది?
ఆ దేశం వాళ్ళు కాదు.
ఎక్కడుంది? అమెరికా వెళ్ళినప్పుడు నువ్వు ఇంగ్లీష్ మాట్లాడితే అవతలుడు సంతోషిస్తాడు.
అవునండి,
ఎందుకంటే ఓహో మన లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడని. అలాగే ఇజ్రాయెల్ దేశం వెళ్ళి హెబ్రీ మాట్లాడితే ఆడు సంతోషిస్తాడు. కానీ ఇక్కడ హెబ్రీ నీకెందుకు?
నీకు తెలియదు కదండి
ఇక్కడ హెబ్రీ పాట పాడావు, అసలు ఏం పాట పాడావు నీకు తెలుసా?
అది.
కంఠస్థం చేసి మాట్లాడుతున్నారండి, కంఠస్థం చేసి పాడటం. బోధకులేమో కంఠస్థం చేసి ఆ ప్రార్థన చేయడం. ఆ కంఠస్థం చేసిన తప్ప కనుమ లాంగ్వేజ్ రాదు.
అదే
మళ్ళీ మాట్లాడలేరు, హెబ్రీ మాట్లాడలేరు. ఆ కంఠస్థ వాక్యాలన్నీ కంఠస్థం చేయడం, ఆ కంఠస్థం చేసిన లొడ ఓగడం. అదేనా బాప్తిసం పొందినప్పుడు ఓగి ఉంటాయి కొన్ని, ఆ వాగడం. తర్వాత రొట్టి ద్రాక్షాలు తీసుకున్నప్పుడు ఓగి ఉంటాయి, అవి వాగడం. ఇదేదో ఏదో కంఠస్థం చేసిన వాగడమే తప్ప ఒరిజినల్గా లాంగ్వేజ్ వీళ్ళకి రాదు. లాంగ్వేజ్ రానప్పుడు, లాంగ్వేజ్ తెలియలేనప్పుడు ఆ లాంగ్వేజ్ గురించి మాట్లాడటం తప్పు.
అవును,
ఇప్పుడు నేను ఇంగ్లీష్ మాట్లాడుతుందండి, ఎంతమందికి అర్థమవుతుంది?
ఇక్కడున్న
ఎవరో ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది, కనుమలు ఎవరికి కూడా అర్థమవ్వదు.
అవునండి
ఇప్పుడు నేను ఇన్ని విషయాలు, ఇంతవరకు నేను చెప్పిన విషయాలన్నీ కూడా నేను ఇంగ్లీష్లో చెప్తే ఎంతమందికి అర్థమవుతుంది? చేతిలో పైకెత్తండి, అర్థమవ్వదు. అందుకనే మొదటి కొరింథీయులు చెప్తాడు, ఏం చెప్తాడంటే 10,000 భాషలు అది అర్థం కాని 10,000 భాషలు నేను మాట్లాడేదానికన్నా అర్థమయ్యే మాటలు 5 మాటలు చెప్తే చాలని ఉంది. కాబట్టి మనం ఎక్కడున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము? ఈ బోధకులందరూ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? పరలోకానికి తీసుకెళ్తున్నారా లేకపోతే పాతాళానికి తీసుకెళ్తున్నారా? మనం అర్థం చేసుకోవాలి కదా. ఏమీ లేకుండా మా ఒకడు అంటాడు, బారుక్ హషేమ్ అన్నాడు. నేను బారుక్ హషేమ్ ఏంట్రా? హషేమ్ అనే మాట తప్పురా నాయన. హషేమ్ అనేది అంటే ఏంటి దాని అర్థం నేను చెప్పాను కదా, పేరు. అంతేకాని దేవుని పేరు కాదు.
కాదు.
మరి దేవుని పేరు ఏంటి అంటే హషేమ్ అన్నాడు.
మనకి ఆత్రేయపురంలో ఉన్నాడు,
పిచ్చి ముదిరిపోయిందండి బాగా.
ఆత్రేయపురంలోనే ఉన్నాడు. బరుక్ హషేమ్ అంటాడు. ఏంటి దాని అర్థం ఏంటి అంటే తెలీదు. హెబ్రీలో మాట్లాడుతున్నారు, హెబ్రీలో మాట్లాడుతున్నాం, నీకేం అర్థమవుతుంది తెలీదు, కానీ హెబ్రీలో మాట్లాడుతున్నాం. అర్థమైందా? అది ఆయన పేరు కాదు. ఇదే ప్రదేశంలో యావే నామమున పాటలు పాడాడు. యావే అనేది ఆయన పేరు. ప్రపంచంలో ఏ ప్రదేశం వెళ్ళినా, ఏమండి, ఏ బైబిల్ కాలేజీకి వెళ్ళినా, యూనివర్సిటీకి వెళ్ళినా, క్రిస్టియన్ థియలాజికల్ సెమినార్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎన్సైక్లోపీడియాలు వెతికినా ఆయన పేరు యావే అని ఉంటుందండి.
అదే అవును,
అర్థమైందండి? కానీ హషేమ్ అనేది ఎక్కడ లేదు.
ఉండదు.
అలాంటప్పుడు మరి ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నారు అంటే యూదులు ఏదో చెప్తున్నారు, ఆయన పేరు పలకూడదంట, ఆయన పేరు పలకూడదంట, పలికితే ప్రమాదం అంట.
దేవుడి పేరు పలకపోతే
నిన్న కూడా చెప్పాను మీకు, నా భార్యకి కొంత డబ్బు ఇచ్చి వ్యర్థంగా ఖర్చు పెట్టొద్దని చెప్తే అందం. అసలు నా భార్యకు ఒక్క పైసా కూడా ఇవ్వకుండా వ్యర్థంగా ఖర్చు పెట్టొద్దంటే ఏమంటుందండి ఆవిడ? ఏంటంటే మీరు నాకేమి ఇవ్వలేదు కదా, మీరు నాకేమి ఇవ్వకుండా వ్యర్థంగా ఖర్చు పెట్టొద్దంటే అలాగా? అలాగని చెప్పాడు తన పేరు. మోషే అడిగాడు, ఏంటి నీ పేరు ఏంటని అడిగాడు. యావే అని చెప్పాడు ఆయన. ఇదే పేరుని లేవీలు చెప్పాడు. లేవీలకి ఏం చెప్పాడు? మీరు నా నామం ఉచ్చరించడం వలన నేను ఇశ్రాయేలును దీవిస్తానని చెప్పాడు. ఆయన పేరు చెప్పాడు అక్కడ. కానీ ఆయన ఏమన్నాడు? నా పేరును అనవసరంగా వ్యర్థంగా ఉచ్చరించొద్దు, కానీ మీకు అవసరమైన చోటల్లా ఉచ్చరించండి, కానీ వ్యర్థంగా మాత్రము ఉచ్చరించొద్దని చెప్పాడు.
ఉచ్చరించకూడదు.
అర్థమవుతుంది మీకు? కాబట్టి ఇన్ని విషయాలు ఉండగా మనం దేనికి కంగారు అవుతున్నాం?
దేని కంగారు పడకూడదు.
అందుకే కరెక్ట్గా నేర్చుకుంటే ఎక్కడైనా ఎవరి దగ్గరైనా ధైర్యంగా నిలబెట్టడానికి అవకాశము ఉంటుందండి. అర్థమవుతుందండి? అలాగే చాలా విషయాలు ఉన్నాయి. రేపు వీలైతే రేపు మధ్యాహ్నం చెప్తాను కొన్ని విషయాలు, ఎందుకంటే ఇప్పటికే సమయం అవుతుంది కనుక. ఇప్పుడు మనం ఎన్ని రోజులు చేయాలి ఈ పండుగ? ఎన్ని రోజులు చేయాలి చెప్పండి? ఎన్ని రోజులు చేయాలి? 8 రోజులు చేయాలి. ఎప్పటికి ఎండ్ అవుతుంది ఈ మన పండుగ?
సోమవారం సాయంత్రం
సోమవారం సాయంత్రానికి అవుతుందండి.
ఈ రెండు కలిపేసి ఓ రోజులో చేసేసుకుంటున్నారండి, అందుకోసం తేడా వస్తుంది.
అర్థమైందండి? అందువలన పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగ ఇవన్నీ చెత్త మాటలండి. ఇలాంటి మాటలు అసలు మనం నమ్మకూడదు. మీకు అర్థం కాలేనప్పుడు ఏంటంటే మీరు గీతలు గీసుకుని చూసుకోవాలి. ఒకడు అంటాడండి, గుడ్ ఫ్రైడే రోజు చనిపోయాడంట. ఏంటి చనిపోతే 3 గంటలకు చనిపోయాడు, సమాధి చేపెట్టాడు, శనివారం అంతా ఉన్నాడు, ఆదివారం తెల్లవారు లేచిపోయాడట. గుడ్ ఫ్రైడే, ఈస్టర్ సండే. ఎన్ని రోజులు అంటే 3 రోజులు, శుక్రవారం, శనివారం, ఆదివారం.
అంతే.
ఏంటండి? శుక్రవారం, శనివారం, ఆదివారం. నేను అన్నాను, నేను ఒక మాట అడిగితే చెప్తావా అడుగు అన్నాడు.
శుక్రవారం 3 గంటలకు వస్తాను నీ దగ్గరికి, 3 గంటల నుంచి 6 గంటల వరకు పనిచేస్తాను. శనివారం మళ్ళీ యాజ్ it ఈజ్గా 8 గంటలు పనిచేస్తాను. ఆదివారం తెల్లవారుజామునే నీ దగ్గరికి వచ్చేస్తాను. 3 రోజులు కూలిస్తావని అడిగాను. అంటే ఎప్పుడైతే మీకు శుక్రవారం 3 గంటలకి, 3 గంటల నుంచి 6 గంటల వరకు మీరు పని చేయొచ్చు. 3 గంటలే పని చేసిన తర్వాత అక్కడ ఒక రోజు అయిపోయింది, అర్థమైనా?
అయిపోయింది.
శనివారం మళ్ళీ 8 గంటల కదా పనిచేసేది, లేదా 5 గంటలు పనిచేస్తాం. అక్కడికి 2 రోజులు అయిపోయింది. ఆదివారం తెల్లవారుజామునే వెళ్ళిపోవాలి వాడి దగ్గరికి, ఇంకా ఎవరో లెక్క ముందే వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఏం చేయాలంటే డబ్బులు ఇమ్మని అడగాలి, నా కూలి ఇమ్మని అడగాలి. కూలి ఇమ్మంటే ఆడు ఎంత ఇస్తాడు చెప్పండి? లెక్కలు కట్టుకుని ఇస్తాడా, లేకపోతే లెక్కలు కట్టుకోకుండా 3 రోజులు కూలి ఇచ్చేస్తాడంటాడు? ఎవడైనా ఇచ్చేస్తాడా బుద్ధి ఉన్నవాడు?
లెక్కలు కట్టుకునే
లెక్కలు కట్టుకుంటాడు. నువ్వు శుక్రవారం 3 గంటలే పని చేసావు, 8 గంటలు పని చేయాలి, 3 గంటలు పని చేసావు కాబట్టి 3 గంటలకు ఎంత వస్తుందో అక్కడ లెక్కలు కడతాడు.
అవునండి.
శనివారం మాత్రం కంపల్సరీగా ఇస్తాడు. ఆదివారం అసలు నువ్వు పని చేయలేదు, ఆదివారం అసలు పని చేయలేదు కాబట్టి అక్కడ 3 గంటలు, ఇక్కడ ఒక రోజు, రోజు 3 గంటలకు ఇస్తాడో తప్ప మనకు డబ్బులు 3 రోజులకి ఇస్తాడండి.
చేయలేదు.
అంటే వీళ్ళ దాకా వచ్చే దగ్గరికి ఏమో లెక్కలు కడతారో, కనుమ విషయాలకు మాత్రం ఏమి లెక్కలేమి ఉండవండి.
అవసరం లేదు.
అర్థమవుతుందా? కాబట్టి అలా గుడ్డిగా మనం ఏ ప్రతిదీ నమ్మకూడదండి. గుడ్డిగా నమ్మితే అన్ని పరిస్థితులు కూడా ఇలాగ ఉంటాయి. కనుక ఇప్పుడైనా మీరు ఏం చేస్తారంటే, ఈ నెల నుంచే స్టార్ట్ అయింది కాబట్టి ఏంటి కొత్త సంవత్సరం మీరు ఒక పేపర్ తీసుకుని లేకపోతే బుక్ తీసుకుని 9వ తారీఖు ఈక్వల్ టు 1 అని వేసుకోండి. వేసుకుని అక్కడి నుంచి అలా క్యాలెండర్ వేసుకుంటే ఈ సంవత్సరం అంతా క్యాలెండర్ మీ అంతటా మీరే వేయొచ్చు. ప్రతి నెల మన నెలలకి ఎన్ని రోజులు ఉన్నాయి, అలాగే ఈ యూదుల నెలలకి ఎన్ని రోజులు ఉన్నాయి. యూదుల నెలలకి ఎన్ని రోజులు ఉంటాయి? 30, 29, 30, 29, 30, 29, 30, 29 ఉంటారు. అసలు ఒరిజినల్గా ప్రతి నెల 29.5, 29.5 అయితే ఈ 5 పట్టుకెళ్ళి ఒక నెలలో కలుపుతున్నాడు, అందుకని 30 అవుతుంది. 30, 29, 30, 29, 30, 29 యూదుల నెలలు. మన ఏమో ఒకసారి 30 ఉంటాయి, 31 ఉంటాయి, 29 ఉంటుంది, అదండి 28 ఉంటాయి.
29 కూడా ఉంటాయి.
ఇలాగా అంటే ఫిబ్రవరి 1కి 28, 29 4-5 సంవత్సరాలు.
అవునండి.
కనుమ అన్ని నెలలు కూడా 30, 31, 30, 31 ఉంటారు. ఇవన్నీ జాగ్రత్త పెట్టుకుని మీరు క్యాలెండర్ వేసుకుంటే మీకు ఎవరో చెప్పవసరం లేదండి. పర్ణశాల పండుగ ఎప్పుడు వస్తుందో కూడా మీరే చెప్పగలరు. అర్థమవుతుందా? కనుక ఆ క్యాలెండర్ అనేది తయారు చేసుకోవాలి, మనంతరం మనం ఓన్గా తయారు చేసుకోవడం ప్రయత్నము చేయాలి. కనుక ఇలాంటి విషయాలన్నీ ఇంకా డిస్కషన్ చేయాలంటే చాలా విషయాలు ఉన్నాయి. రేపు విశ్రాంతి దినం గురించి, విశ్రాంతి దినం రోజున ఏమేమి పనులు చేయకూడదని చెప్పి చాలామంది విమర్శకులు మనల్ని అంటున్నారు, వాటన్నిటికీ సమాధానం చెప్తాను. ఓకేనా? విశ్రాంతి దినాన్ని ఎక్కువ దూరం నడకూడదు, విశ్రాంతి దినం వంట చేసుకోకూడదు, విశ్రాంతి దినం బరువులు మోయకూడదు, విశ్రాంతి దినం వెన్నులు తుంచకూడదు. కానీ ఇంకా ఏం చేయకూడదు అని చెప్తారు? విశ్రాంతి దినం వంట వండుకోకూడదు. ఇలాంటివి ఉన్నాయి కదా. వాటన్నిటికీ సమాధానం పరమతండ్రి చిత్తమైతే రేపు వాక్యం ద్వారా చూద్దాం. మరి ఇక్కడితో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకుందాం. పరమతండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.